ముఖ్యమంత్రిగా ఉండి 17 మెడికల్ కాలేజీలకు పర్మిషన్ తీసుకొచ్చి 7 మెడికల్ కాలేజీలు పూర్తి చేయడం, 10 మెడికల్ కాలేజీలో దాదాపుగా 70% నుండి 80% కన్స్ట్రక్షన్ పూర్తి చేసినటువంటి పరిస్థితి తెలుసు. ఈ మెడికల్ కాలేజీను ప్రైవేటు పరం చేయాలనేటటువంటి ఆలోచన కూటమి ప్రభుత్వం చేస్తే ఇది ప్రజలకు అన్యాయం జరుగుతుందనేటటువంటి భావంతో కోటి సంతకాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అది కొనసాగుతూ ఉంది. అన్ని ప్రాంతాల్లో కూడా చాలా ఉత్సుకతతో ఖచ్చితంగా ప్రభుత్వాలే ఈ మెడికల్ కాలేజీని కొనసాగించాలని చెప్పి ప్రజల మద్దతు ఇస్తూ ఉన్నారు. వీటికి సంబంధించి గతంలో మీ ద్వారా ఒక మెసేజ్ ఇచ్చాం. 11వ తేదీన అన్ని నియోజకవర్గాల్లో కూడా ర్యాలీలు నిర్వహించి అక్కడ ఉన్నటువంటి సంబంధిత కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, తహసీల్దార్ కానీ వారికి వినతి పత్రాలు ఇస్తామని చెప్పి, అయితే ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో ఒక రోజును కొంచెం ముందుకు జరపాల్సినటువంటి పరిస్థితుల్లో 12వ తేదీన, ఈ నెల రేపు 12వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల హెడ్ క్వార్టర్స్లో ర్యాలీలు నిర్వహించి తద్వారా సంబంధిత అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది.